హలో అండి. ఈరోజు ఒక చిన్న size handbag cutting and stitching చూపిస్తాను. ఇది వచ్చి బ్లాక్ కలర్లో ఉందండి. ఈ కలర్ చాలామంది ఫేవరెట్ అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు ఈ కలర్లో బ్యాగ్స్ అనేవి. అయితే మీడియం సైజ్ హ్యాండ్ బ్యాగ్ అనేది స్టిచ్ చేశాను ఈ క్లాత్తో. నేను ఇంతకుముందు చిన్న పౌచెస్ కుట్టాను, కానీ ఇప్పుడు కొంచెం పెద్ద సైజ్ అడిగారనమాట. దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే ఫోమ్ షీట్, అలాగే నాన్ ఓవెన్ క్లాత్ మూడు సమానంగా కట్ చేసుకున్నాను. అవి వచ్చి 25 ఇంచు పొడవు, 13.5 ఇంచు విడుతులో తీసుకున్నాను అనమాట. తర్వాత ఆ మూడు కలిపి జాయిన్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టు పైనుంచి ఒక 3 ఇంచుల వరకు కిందకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక పాకెట్ అనేది వస్తుంది. ఫ్రంట్ జిప్ అనేది అరేంజ్ చేస్తున్నాను అనమాట. దీనికి 2 పాకెట్స్ ఉంటాయి. దానికోసం అని చెప్పి ఈ ముక్క అనేది కట్ చేసుకున్నాను. తర్వాత అక్కడ మనము జిప్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ జిప్ని తిరగేసి కుట్టుకున్న తర్వాత మనకి ఎంత అవసరమో అంత కట్ చేసుకొని, తర్వాత ఆ క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి పైనుంచి నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ జిప్ కుట్టేటప్పుడు ఏంటంటే కొంచెం లాస్ట్కి కార్నర్కి వచ్చే విధంగా మనకి, అంటే లోపల సైడ్ క్లాత్ కనిపించకుండా ఉండే విధంగా కుట్టుకోవాలి. జిప్ని కొంచెం బయటకి ఉంచేసి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఇలా రివర్స్లో మళ్ళీ తిప్పి కుట్టుకున్నప్పుడు లోపల క్లాత్ అనేది కనిపించకుండా నీట్గా అనిపిస్తుంది అనమాట. అంటే పోగులు అట్లా ఏం కనిపించకుండా ఉంటుంది. తర్వాత పైన ముక్కను కూడా అటాచ్ చేసుకున్నాను. ఇక్కడ జిప్ కోసం అని చెప్పేసి నేను లోపల పాకెట్కి ఇంకో క్లాత్ ఉండాలి కదా, దానికోసం అని చెప్పి నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ అనేది తీసుకున్నాను అనమాట. దాన్ని మనం జిప్ కుట్టుకున్న సైడు అంటే పైన వైపున అటాచ్ చేసుకున్నాను. మనకి పాకెట్ ఎంత సైజ్ అవసరమో అంత సైజ్ తీసుకొని దాన్ని అక్కడ అటాచ్ చేసేసాను అనమాట. తర్వాత మనకి హ్యాండిల్స్ కావాలి కదా, ఈ హ్యాండిల్స్ కోసం అని చెప్పేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లోపల నేను నానోవెన్ షీట్ పెట్టాను. ఎందుకంటే కొంచెం స్టిఫ్గా బాగా వస్తుంది కాబట్టి. ఈ హ్యాండిల్స్ పొడవు వచ్చేసి 26 ఇంచులు తీసుకున్నాను. ఇది కొంచెం పెద్ద సైజు, అంటే మినీ హ్యాండ్ బ్యాగ్ అనొచ్చు. మనం భుజానికి వేసుకొని వెళ్ళడానికి వస్తుందన్నమాట. కాకపోతే కొంచెం చిన్న సైజుగా ఉంటుంది అంతే. అందుకోసమని హ్యాండిల్స్ కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది కదా. చేతికి వేసుకున్న తర్వాత మనకి కొంచెం కింద వరకు ఫ్రీగా ఉండాలి. అందుకోసమని 26 ఇంచెస్ హ్యాండిల్స్ పెట్టాను. తర్వాత ఇవి అరేంజ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ మిడిల్ పాయింట్ నుంచి మనం మార్కింగ్ చేసుకోవాలండి ఎప్పుడైనా కూడా. అప్పుడే హ్యాండిల్స్ ఒకే లెవెల్లో కరెక్ట్గా వస్తాయన్నమాట, ఎగుడు దిగుడు కాకుండా. మిడిల్ పాయింట్ నుంచి 2.5 ఇంచులకు పెట్టుకుంటున్నాను నేను. 3 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా సెట్ అవుతుంది. ఇలా రెండు వైపులా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను హ్యాండిల్స్ అనేవి జాయిన్ చేసేసుకున్నాను చూడండి. తర్వాత ఇక్కడ కస్టమర్ అనేది లోపల సైడ్ ఒక చిన్న పాకెట్ అనేది అడిగారనమాట. చిన్న పాకెట్ ఇస్తే కొంచెం సేఫ్టీగా ఏవైనా మనీ అట్లాంటివి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అడిగారు. దానికోసమని ఇక్కడ నేను లోపల 3 ఇంచుల లోపలికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. అది చిన్న పాకెట్ పెట్టుకోవడం కోసం ఈ పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఇది వెడల్పు వచ్చి మనకి 7.5 ఇంచులు, పొడవు వచ్చేసి 6.5 ఇంచులు అట్లా తీసుకున్నాను. దాంట్లోంచే మళ్ళీ నేను ఒక 1.5 ఇంచుకి ఒక ముక్క కట్ చేసుకున్నాను. ఎందుకంటే దానికి నేను జిప్ అనేది అటాచ్ చేస్తున్నాను కాబట్టి. అయితే మనం ఈ కార్నర్స్‌కి జిప్ కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి జిప్ అనేది మనం తీసుకున్న పీస్ కంటే కొంచెం చిన్నగా ఉండాలన్నమాట. అదొచ్చి నేను 6 ఇంచులు, 5.5 నుంచి 6 ఇంచులు అట్లా తీసుకున్నాను. తర్వాత ఆ కార్నర్స్‌కి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు నాన్ ఓవెన్ షీట్ అనేది అటాచ్ చేసుకున్నాను అనమాట రెండు వైపులా కూడా. తర్వాత అలా అటాచ్ చేసుకునే ముందే మనము జిప్కి రన్నర్ అనేది ఎక్కించేసుకోవాలి. ఎందుకంటే తర్వాత పెట్టడానికి రాదు కదా, అందుకని ముందే కుట్టేసుకోవాలి. తర్వాత ఈ రెండు ముక్కల మధ్యన ఆ జిప్పు పార్ట్ని పెట్టేసి కుట్టేసుకున్నాను. తర్వాత పైనుంచి మళ్ళీ నీట్గా ఫినిషింగ్ అనేది చేసుకున్న తర్వాత కార్నర్స్ అనేది నేను ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే అది మనం డైరెక్ట్గా తీసుకెళ్ళి లోపల కుట్టేస్తాం కాబట్టి. చూడండి ఇలా మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకొని, అలాగే బ్యాక్కి కూడా మిడిల్ పాయింట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అలా ఈక్వల్గా వచ్చేటట్టు పెట్టుకొని 4 సైడ్స్ కూడా అలా పాకెట్ అనేది కుట్టేసుకున్నాను. పాకెట్ రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం పైనుంచి ఇంకో జిప్, మెయిన్ జిప్ కావాలి కదా, దానికోసం అని చెప్పి ఒక సైడ్ కుట్టేసి తర్వాత మళ్ళీ రివర్స్లో తిప్పి పైనుంచి టాప్ స్టిచ్ వేసుకొని ఆ తర్వాత ఇంకొక వైపు నుంచి కూడా జిప్ని ఇంకో భాగానికి అటాచ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనము రెండుకి కూడా జిప్లకి రన్నర్స్ అనేది ఎక్కించుకోవాలి. అలా ఎక్కించుకున్న తర్వాత ఇలా మొత్తం క్లాత్ని రివర్స్ అనేది తీసేసుకోవాలి. తీసుకొని అలా హ్యాండిల్స్ కూడా లోపలికి నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ మనకి బేస్ కోసం అని చెప్పేసి కార్నర్స్ కట్ చేసుకుంటాం కదా, అలా దానికోసం నేను ఒక 2 ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకున్నాను అనమాట. రెండు వైపులా కూడా అడ్డం 2 ఇంచులు, పొడవు 2 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఆ పీసెస్ అనేది మనము కట్ చేసుకోవాలి. అంటే ఇది మనము బేస్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్నగా తీసుకుంటే చిన్నగా బేస్ వస్తుంది, కొంచెం పెద్దగా తీసుకుంటే పెద్దగా వస్తుందన్నమాట. మనం బేస్ కావాలన్న సైజ్ బట్టి ఇది కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సైడ్స్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. సైడ్ పార్ట్స్ మొత్తం కూడా చేసుకున్న తర్వాత మనకి ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ని చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కార్నర్స్ పట్టుకొని ఫోల్డ్ చేసేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత బ్యాగ్ని మొత్తం ఇలా రివర్స్ తీసేసుకుంటే మనకి handbag అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు, ఎవరైనా కూడా ఈజీగా ట్రై చేయొచ్చండి ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎలాంటి బ్యాగ్స్ ఏవైనా కావాలంటే కనుక నేను ఆర్డర్ పైన కూడా స్టిచ్ చేసి ఇస్తాను. మీకు కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ ముందు పార్ట్ ఇది వచ్చేసి ముందు జిప్పు, తర్వాత లోపల జిప్పు, తర్వాత లోపల మనం ఇంకో చిన్న పాకెట్ కూడా ఇచ్చాం కదా సేఫ్టీ పర్పస్లో. ఆ 3 పాకెట్స్ కూడా రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా అయిపోయింది. చాలా బాగుంది కదండి. చూడండి, ఇదే మోడల్లో మనకు సైజ్ ఎంత కావాలంటే అంత ఎక్స్టెండ్ చేసి కుట్టుకోవచ్చు.